Hi hello friends, welcome to our channel. ఈ రోజు మా రేవు దగ్గరకు వచ్చాను. ఇక్కడ వేటకు వెళ్ళిన వాళ్ళ దగ్గర నుంచి చేపలు కొని గంపల వాళ్ళు ఇక్కడ కొనుక్కొని వాళ్ళు వాటాల కింద వేసుకుంటున్నారు. అవి పైకి వెళ్ళి అంటే వేరే విలేజ్లకి తీసుకెళ్ళి అక్కడ అమ్ముకుంటారు. ఇక్కడ ఏవేవి చేపలు ఉన్నాయి వాటి వివరాలను ఇప్పుడు మీకు చూపిస్తాను రండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఇంతమంది ఉన్నారో వీళ్ళందరూ ఇక్కడ చేపలు మా పట్టిన వాళ్ళ దగ్గర కొనుక్కొని ఇక్కడ వాటాలు వేసుకుంటున్నారు. వాళ్ళు కొనుక్కొని బయటికి వెళ్ళి అమ్ముకుంటారు. ఇక్కడ ఏ చేపలు ఉన్నా చూపిస్తాను రండి ఒకసారి. దీన్ని కండింగ అంటారు. కొంచెం ముళ్ళులు ఉంటాయి కానీ ఇది మాత్రం పులస చేప ఉన్నట్టు ఉంటుంది. చాలా టేస్ట్గా ఉంటుంది, ఎక్సలెంట్ ఉంటుంది. ఇది సిల్వర్ కలర్లో ఎలా మెరిసిపోతుందో చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది పులస చేపని ఏమాత్రం తక్కువ తీసిపోదు. ఇది చూడండి ఒకసారి,
మా బాధలు చూడండి బాబు, మా బాధలు చూడండి.
దీన్ని జీలావ్ అంటారు, దీన్ని బర్ర కూడా అంటారు, బర్ర కూడా దీన్ని జీలావ్ అంటారు. ఇది కూడా బాగానే ఉంటుంది టేస్ట్ అయితే. ట్రావెల్ అంటారు మా వాళ్ళు అయితే, దీన్ని ఒట్టుంపార అంటారు. టేస్ట్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇది మధ్య ముళ్ళు మాత్రమే ఉంటుంది, టేస్ట్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది ఇది. చూడండి ఫ్రెండ్స్, దీన్ని ముల్లెట్ ఫిష్ అంటారు, మా వాళ్ళు అయితే కనిసలు అంటారు, నవ్వతలు అంటారు, కొయ్యింగులు అని కూడా అంటారు. మూడు రకాలుగా పిలుస్తారు దీన్ని. మెగాస్టార్ చిరంజీవి బాగా ఇష్టపడే చేప ఇది. ఎక్సలెంట్ టేస్ట్ ఉంటది. మధ్యలో ముళ్ళు మాత్రం తప్ప ఇంకే ముళ్ళు ఉండదు. రామ్ చరణ్ చిరంజీవి బాగా ఇష్టపడే చేప ఇది. ఒకసారి చూడండి ఎంత పెద్ద చేపలో, చాలా టేస్ట్ ఉంటాయి, ఎక్సలెంట్ ఉంటాయి, మామూలుగా ఉండవు. చూడండి ఫ్రెండ్స్, ఇది గులిమిందలో రెడ్ స్నాపర్ అని కూడా అంటారు దీన్ని. మధ్యలో ముళ్ళు తప్ప ఏ ముళ్ళు ఉండదు. ఒక బాగానే ఉంటాయి, చాలా బాగుంటాయి ఇవి కూడాను. పేషెంట్స్ ఎక్కువగా తినొచ్చు, ఇది చాలా బాగుంటాయి. బడే మొట్ట అంటారు, ఎక్సలెంట్ టేస్ట్ ఉంటుంది. చూడడానికి ఒక రకంగా ఉన్నా సరే కానీ ఇది ఎక్సలెంట్ టేస్ట్ ఉంటుంది. ఇది తెలుసు కదా, ఇది కానగడత, ఎక్సలెంట్ టేస్ట్ ఉంటుంది ఇది కూడా. ఫ్రెండ్స్ ఇది చూడండి, ఇది కింగ్ ఫిష్ పిల్లలు, చాలా టేస్టీగా ఉంటుంది. కోనం ఇదే అవుతుంది, పెద్ద కోనం, ఇది కూడా బాగుంటుంది. ఇవి బుడతలు, ఇదేమో కీలు అంటారు. ఇవి బుడతలు, ఇవి కీలు. క్లీనింగ్లోకి ఇందులోకి పెట్టారు. ఇవన్నీ కానగడతలు, చాలా ఫ్రెష్గా ఉన్నాయి, చాలా టేస్ట్ కూడా ఉంటాయి, ఎక్సలెంట్ ఉంటాయి ఇవి. ఫ్రెండ్స్ ఒకసారి ఈ చేపను చూడండి, ఎగ్జాక్ట్గా పులస చేప ఉన్నట్టు ఉంటుంది, కానీ టేస్ట్ అంతలా ఉండకపోవచ్చు, కానీ ఎగ్జాక్ట్గా మాత్రం ఉంటుంది. చూడండి ఇవన్నీ కింగ్ ఫిష్లే. బాతీరా ఫ్రెండ్స్ ఇవన్నీ కింగ్ ఫిష్ పిల్లలే. చూడండి ఫ్రెండ్స్, ఇవి ఇవి కనస చాలా టేస్ట్ ఉంటుంది. రేటు కూడా త్రీ హండ్రెడ్ కేజీ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది ఎంత పెద్ద చేప, గొరక, ఎక్సలెంట్ టేస్ట్ ఉంటుంది. ఇంచుమించు ఇది కాస్ట్ వచ్చి ఒక సిక్స్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. చూడండి ఎంత పెద్ద చేప, చాలా టేస్ట్ ఉంటుంది, ఎక్సలెంట్ ఉంటుంది ఇది. దీన్ని మా వాళ్ళు గొరక అంటారు.